శ్రీ సత్యసాయి గ్రామ సేవ మరియు ఉచిత వైద్య శిబిరం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మదినోత్సవం సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు రఘుపాత్రుని లక్ష్మణరావు గారి సూచన మేరకు శ్రీ సత్యసాయి సేవా కేంద్రం పిఎన్ కాలనీ వారి ఆధ్వర్యంలో పిఎంపి అసోసియేషన్ వారి సౌజన్యంతో ఎచ్చెర్ల మండలం కొయ్యవానిపేట గ్రామంలో ఈరోజు గ్రామ సేవ మరియు ఉచిత వైద్య శిబిరం నిర్వహించినట్లు శ్రీ సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షులు సూర రామచంద్రరావు తెలియజేశారు. ఈ శిబిరంలో సుమారు 100 మంది రోగులను బీపీ, షుగర్ మొదలగు పరీక్షలు ఉచితంగా నిర్వహించి మందులు అందజేయడం జరిగిందని, గ్రామంలో సుమారు 100 మందికి దుప్పట్లు పంపిణీ కూడా చేయడం జరిగిందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన పిఎంపి జిల్లా అధ్యక్షులు డాక్టర్ వండాన సిమ్మన్న, జిల్లా కార్యదర్శి డాక్టర్ నక్క లక్ష్మీనారాయణను జిల్లా అధ్యక్షులు అభినందించారు. ఈ కార్యక్రమంలో పిఎన్ కాలనీ సత్యసాయి మందిరం కన్వీనర్ రమణమూర్తి, పూర్వపు convener Murali, Sevadal coordinator Koona Ganapathirao, senior DOT NVN Raju, CH Bhaskarrao, Baratam Ramesh, CH Ramu, A Musalinaidu, K Rajarao, RVCH Nageswararao, K Neelakrishnarao, M Lavudu, R Naveen పాల్గొన్నారు.
అన్నీ బాగానే ఉన్నాయమ్మా, ఇంకేం ఇబ్బంది ఉందా నీకు?
రాయి వీధిలోని ఇక్కడ స్వీట్ షాప్ ఎక్కడ, అదే బేకరీ ఎక్కడ?